Hi friends, good morning. అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. సో Amity ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేవి 6 మోడల్స్ మనకు కంపెనీ రిలీజ్ చేయడం జరిగింది. వెహికల్స్ కూడా రెడీగా ఉన్నాయి మనకు సేల్ చేయడానికి. సో ఈ వెహికల్స్కి బయట ఉండే ఎలక్ట్రికల్ వెహికల్స్కి చాలా డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ వెహికల్ని చూస్తేనే ఏదో ఒక రకమైన, అంటే ఒక రకంగా కనిపిస్తాయి. బట్ ఇవేంటంటే ప్రజెంట్ మనకు ఆ పెట్రోల్తోనూ నడిచే వెహికల్స్ ఉన్నాయి కదా, మనకు టీవీఎస్ కావచ్చు, లేదా ఇంకా వేరే వేరే కంపెనీల్లో ఉండే వెహికల్స్ కావచ్చు, సేమ్ అలాంటి మోడల్స్ అండి ఇవి. సో ఇది పెట్రోల్తో రన్ అవుతుందా లేకుంటే కరెంట్తో రన్ అవుతుందా అని మనం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో అంత వండర్ఫుల్గా డిజైన్ చేశారు. సో మనం చూడొచ్చు, ఇదొక మోడల్ అండి. చాలా వండర్ఫుల్గా ఉంది ఇది మోడల్ వచ్చేసి. మనం అలాగే కలర్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మోడల్ సేమ్గానే ఉన్నా కలర్స్ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. సో ఇదొక రకమైన మోడల్ అండి, సెకండ్ మోడల్. సో థర్డ్ వచ్చేసి మనకు థర్డ్ మోడలు. అలాగే ఫోర్త్ వచ్చేసి మనకు ఇలా ఉంటుందండి. కొంతమంది వైట్ని బాగా లైక్ చేస్తూ ఉంటారు. సో Amity ఎలక్ట్రికల్ వెహికల్స్లో వండర్ఫుల్ ఏంటంటే తక్కువ ప్రైస్లో ఎక్కువ సర్వీస్ ఇచ్చే వెహికల్స్ అనేవి మనకు దొరుకుతున్నాయి. అలాగే మనం ఈ బిజినెస్ ప్లాన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్రీగా వెహికల్ తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. అది ఏంటి ఎలా అనేది ఒక వీడియో కూడా చేశాను, అది చూడొచ్చు మీరు. సో ఇదొక మోడల్ అండి. <clears throat> కొంతమంది లగేజ్ పర్పస్ అనమాట. సో ముందు కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల లగేజ్ తీసుకొని వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో వండర్ఫుల్ మోడల్ ఇది. సో మనం చూడొచ్చు, దీంట్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. అలాగే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. కొంతమంది జెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ కూడా మనకు కాలేజ్కి వెళ్ళడానికి లేకుంటే స్కూల్స్కి వెళ్ళడానికి వెహికల్ని యూజ్ చేస్తూ ఉంటారు. అపాచీ లాంటివి, సో పెద్ద పెద్ద బజాజ్ కంపెనీ లాంటివి. సో అలాంటి మోడల్స్లో కూడా మన వెహికల్ అనేది డిజైన్ చేయబడింది ఫ్రెండ్స్. సో ఇలాంటి వెహికల్ నాకు తెలిసి మీరు ఏ కంపెనీలో చూసిండారు ఇప్పటి వరకు. So for the first time మన కంపెనీలోనే ఇలాంటి మోడల్ని డిజైన్ చేశారు ఫ్రెండ్స్. సో చూడండి, ఇది ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అండ్ స్టైలిష్గా వండర్ఫుల్గా ఉంది. సో నాకు తెలిసి ప్రజెంట్ ఉన్న యూత్కి సూపర్ అట్రాక్టివ్ వెహికల్ ఏంటంటే ఇదే ఫ్రెండ్స్. సో మీరు ఆ ప్లాన్లో కనుక ఉంటే ఈ వెహికల్ని కూడా మీరు ఫ్రీగా తీసుకునే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు పెట్రోల్తో నడిచే వెహికల్కి కరెంటుతో నడిచే వెహికల్కి డిఫరెంట్ ఏంటి, అసలు మనం ఎలక్ట్రికల్ వెహికల్ని ఎందుకు బై చేయాలని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ ఇది. రోజుకు మనం ఒక 100 నుంచి 200 రూపాయలు పెట్రోల్ కొట్టించినామంటే 30 రోజులకి అది 6,000 రూపాయలు అవుతుంది. మరి రోజుకు 6,000 అంటే సంవత్సరానికి 72,000. మనం అలా కొన్ని ఎక్స్ట్రా ఖర్చులు అంటే సర్వీస్ కావచ్చు, ఆయిల్ చేంజ్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ మనం కలుపుకుంటే ఒక 8,000 అనుకుంటే టోటల్గా సంవత్సరానికి 80,000 రూపాయలు. అంటే ఒక 5 సంవత్సరాలు కనుక మనం ఒక వెహికల్ని కంటిన్యూగా రన్ చేసాము, యూజ్ చేసాము అని అనుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 5 ఇయర్స్లో అది మన దగ్గర నుంచి దాదాపుగా 4 లక్షల రూపాయలు ఎక్స్పెండిచర్ అనేది పెట్టిస్తుంది.
అంటే చూడండి, మనం ఒక పెట్రోల్తో నడిచే వెహికల్ని కనుక బై చేసినట్లయితే మనం ఒక సంవత్సర కాలంలో ఖర్చు పెట్టేది, ఒక వెహికల్ కొనడానికి 1 లక్ష రూపాయలు అయితే దానికోసం ఖర్చు పెట్టే డబ్బులు మాత్రం దాదాపుగా 4 నుంచి 5 లక్షలు ఫ్రెండ్స్. అలాగే ఎలక్ట్రికల్ వెహికల్ కనుక మనం బై చేసినట్లయితే దీంట్లో మనం వెరీ లో అంటే లో అండి, డైలీ ఒక 10 రూపాయలు ఛార్జింగ్ మనం ఖర్చు పెట్టుకున్నా, ఎందుకంటే ఒక 10 రూపాయలు ఒక 2 యూనిట్లు మనం ఛార్జింగ్ చేసినా కూడా 30 రోజులకి అది 300 రూపాయలు అవుతుంది. ఒక సంవత్సర కాలంలో మనం నెలకు 300 అనుకున్నా కూడా సంవత్సరానికి 36,000, సారీ 3600, అదే 3600. అలా మనకు ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా, మ్యాక్సిమం ఎక్స్ట్రా ఖర్చులు అంటే ఏముండవు. బట్ మనం ఏదైనా చిన్న చిన్న సర్వీసులు కానీ అట్లాంటివి చేపిస్తే కనుక ఒక 400 రూపాయలు అనుకోండి. సో టోటల్గా మనకు ఒక సంవత్సర కాలంలో 4,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అలా 5 ఇయర్స్ దీన్ని కూడా మనం లెక్కేసినట్లయితే ఒక 20,000 రూపీస్ అనేది మనం ఎలక్ట్రికల్ వెహికల్ మీద ఖర్చు పెడుతున్నాం. టోటల్గా మనం 5 ఇయర్స్లో దానికి దీనికి కంపేర్ చేసి చూసినట్లయితే దాదాపుగా మనకు 3,80,000 రూపాయలు మనం పెట్రోల్తో నడిచే వెహికల్ మీద మనం ఖర్చు చేస్తున్నామని క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ 5 సంవత్సరాల ఖర్చు 20,000 ఉంటే ఎలక్ట్రికల్ వెహికల్లో, పెట్రోల్ వెహికల్లో మాత్రం దాదాపుగా 4 లక్షల రూపాయలు ఖర్చు అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా అది ఎక్కువ కూడా కావచ్చు. సో ఇంకోటి ఏంటంటే ట్రావెల్ కూడా 100 కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేయొచ్చు. ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టి 100 కిలోమీటర్లు ట్రావెల్ చేసేటువంటి కెపాసిటీ కలిగిన వెహికల్స్ మనకు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. రీసెంట్గా ఒక సర్వే కూడా వచ్చింది, అదేంటో చూద్దాం ఫ్రెండ్స్. తెలుగు రాష్ట్రాల్లో ఈవీలపై పెరుగుతున్న మోజు అని చెప్పి ఒక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఎస్పెషల్లీ ఒక హైదరాబాద్లోనే దాదాపుగా మనకు 27వ తారీఖు డిసెంబరు 2024లో, అంటే నిన్నటి రోజున ఒక్కరోజే మనకు దాదాపుగా లాస్ట్ ఒక 43 రోజుల్లో దాదాపుగా 4251 వెహికల్స్ అనేవి సెల్ అయినాయంట. అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ రిజిస్టర్ జరిగినాయి. అంటే దాదాపుగా రోజుకు ఇంచుమించు 100 వెహికల్స్ ఫ్రెండ్స్. అంటే రోజుకు 100 వెహికల్స్ పైనే సెల్ అవుతున్నాయని అంటే ఎంత డిమాండ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. దాంట్లో మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, గూడ్స్ వాహనాలు ఉన్నాయి, అలాగే ఆటో రిక్షాలు ఉన్నాయి, తర్వాత మ్యాక్స్ క్యాబ్స్ ఉన్నాయి, మోటార్ క్యాబ్స్ ఉన్నాయి, ఈ రిక్షాలు ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద ప్రజలు ఎగబడుతున్నారు. మరి ఇలాంటి టైంలో మనం ఎలక్ట్రికల్ వెహికల్ని బేస్ చేసుకుని మంచి ఇన్కమ్ తీసుకుంటూ ఫ్రీగా మనం కూడా ఒక వెహికల్ని తీసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఒక బెస్ట్ అంటే బెస్ట్ వీడియో చేశాను నేను. ఆ వీడియో చూడండి. కంప్లీట్గా నేను ఫుల్ ప్లాన్ కూడా ఇచ్చాను Amity ఎలక్ట్రికల్ వెహికల్ మీద. వండర్ఫుల్ ప్లాన్ అది. అందులో మీరు ఫ్రీగా వెహికల్ తీసుకునే ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్.
కాలంతో టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతోంది.
టీడీపీ వాడు కూడా దీనిపైన పెద్ద ప్రోగ్రామ్ చేశారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడొచ్చు కావాలంటే.
ఆధునికతను ఎంత తొందరగా అందిపుచ్చుకుంటే అంత
సో మనం ఒక వెహికల్కి ఎలా ఖర్చు పెడుతున్నాం, డీజిల్ వెహికల్కి ఎలా, పెట్రోల్ వెహికల్కి ఎలా, అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్కి ఎలా.
ఇప్పుడు నార్మల్ ఒక పెట్రోల్
ఎలక్ట్రిక్ బస్సులకు దేశవ్యాప్తంగా ఎందుకంత డిమాండ్?
హైదరాబాద్ లో అడుగడుగునా ఆర్టీసీ బస్సులే.
టోటల్గా ఇప్పుడైతే ప్రజెంట్ హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులు కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ నడిచే బస్సులు పెట్టారు.
నగరంలో అధిక కాలుష్యం.
నేనైతే రీసెంట్గా చూసాను. సో సూపర్ ఉన్నాయి ఈ బస్సులు కూడా. ఎంత సింపుల్గా అంటే ఒక అసలు మన బస్సులో వెళ్తున్నాం, ఆ జర్నీ చేస్తున్నామనే ఫీలింగ్ కలుగుతుంది. ఎంత వండర్ఫుల్గా ఉంటుంది అంటే
విద్యుత్ వాహనాల్ని తయారు చేసే ఆక్సైడ్, సల్ఫర్ డయాక్సైడ్, బెంజిన్ లాంటి హానికర వాయువుల ఉద్గారాన్ని నివారించవచ్చు. రిజిస్ట్రేషన్ రుసుముల నుంచి మినహాయింపు. ఇలా విద్యుత్ వాహనాల తయారీ సంస్థల
దగ్గర పెడతారు. నార్మల్ గా ఇళ్లలో అయితే 50 వాట్స్ కాస్త 8 కిలో వాట్స్, 50 కిలో వాట్స్ కాస్త 8 కిలో వాట్స్ చార్జర్ మన ఇళ్లలో ఉంటుంది.
ఫాస్ట్ చార్జర్ కూడా నెక్స్ట్
అది ఓవర్ నైట్ మనం 6 అవర్స్ 7 అవర్స్ ఛార్జింగ్ చేసుకోవచ్చు.
సో ఫ్యూచర్ మొత్తం కూడా ఎలక్ట్రికల్ వెహికల్ మీదనే ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్.
తీరిపోయినట్టే. రాయితీలు భేషుగ్గా ఉన్నాయి.
సో మన కంపెనీ వెహికల్ని ట్రయల్ కూడా వేయడం జరిగింది ఒక లీడర్ కూడా. సో హైదరాబాద్లో మన ఆఫీస్ దగ్గర. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇన్కమ్ ఎలా తీసుకోవాలి, ఫ్రీ వెహికల్స్ని ఎలా ఎర్న్ చేసుకోవాలి, what is what అనేది నేను కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ మీకోసం పెట్టాను. సో ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్కి ఇది బాగా ఉపయోగపడుతుంది ప్లాను. అలాగే స్టూడెంట్స్కి కానీ, లేదంటే కొంతమంది యాక్టివ్ లీడర్స్, సో నేను లైఫ్లో సెటిల్ కావాలి, ఇన్కమ్ తీసుకోవాలి, మంచి ఫ్యామిలీకి మంచి లైఫ్ ఇవ్వాలనుకుంటున్న వాళ్ళకి డెఫినెట్గా అది ఉపయోగపడుతుందని చెప్తాను నేను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఏంటంటే మీకు the best content ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను friends. Thank you, thank you all.